లాభాల వాటా కార్మికులకా కంపెనీకా ప్రభుత్వ కమిషన్లకా కార్మిక వర్గానికి తెలపాలని టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీబీజీకేఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాస్ రామ్మూర్తితో కలిసి మాట్లాడుతూ లాభాల వాటా విషయంలో సింగరేణి యాజమాన్యం ప్రభుత్వము కార్మికులను మోసం చేసిందని ఆరోపించారు. సంస్థకు నాలుగు వేల ఏడు వందల కోట్ల నికర లాభాలను సాధిస్తే కంపెనీ రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను మాత్రమే కార్మికులకు పంచడానికి పూనుకుందని తెలిపారు. కంపెనీ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం పేరుతో కంపెనీ సొమ్ము దోచుకోవడానికి సిద్ధమైందని తెలిపారు. ప్రభుత్వం వద్ద కాసులు లేక కమిషన్ల కోసం కార్మికుల చెమటను ప్రభుత్వ నిధులకు మళ్లించడానికి, దానికి సంక్షేమం కోసం భవిష్యత్తు తరాల కోసం అంటూ డిప్యూటీ సీఎం చిలుక పలుకులు పలుకుతున్నారని ఆరోపించారు. సింగరేణి కార్మికులను సింగరేణి సంస్థ ప్రభుత్వం మోసం చేసి సగం వాటా మాత్రమే ప్రకటించిందని తెలిపారు. సింగరేణి కార్మికులను మోసం చేసిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను కార్మిక వర్గం అంతా గనులపై ప్రశ్నించాలని కోరారు.
లాభాల వాటా కార్మికులకా, కంపెనీకా, కమిషన్లకా అనేది ఈరోజు సింగరేణి కార్మిక వర్గం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం లాభాల వాటా ప్రకటించింది. ఈ లాభాల వాటా అనేది గందరగోళాన్ని సృష్టిస్తూ ఉన్నది. ఈరోజు నలభై ఏడు వందల ఒక్క కోటి లాభాలు వచ్చినాయని చెప్తున్నటువంటి కంపెనీ దాంట్లో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లని ప్రణాళిక అభివృద్ధి సంక్షేమం పేరు మీద పక్కన పెట్టి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు మాత్రమే ఈరోజు కార్మికులకు పంచుతామని, అది ముప్పై మూడు శాతం. అంటే దాదాపుగా సగం లాభాలని ఎటుపోతున్నాయి అనేటువంటిది ఈరోజు కార్మికుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇది మరి కార్మికునికి రావాల్సినటువంటి వాటాను ఈరోజు మరి ఎవరి కోసం చేస్తున్నది అనేటువంటిది. ఈరోజు కాసులు లేక కమిషన్లు తీసుకోవడానికి కోసం చేస్తున్నటువంటి ఎత్తుగడన, లేదా రాజకీయ జోక్యం ద్వారా కంపెనీ గతంలో ప్రయత్నం చేస్తే ఇవ్వనటువంటి అమౌంట్ను ఈ విధంగా రాబట్టుకోవడానికి ప్రయత్నం చేసిందా అనేది ఈరోజు కార్మికులు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే సింగరేణి చరిత్రలో లాభాల వాటా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి ప్రకటిస్తున్నటువంటి ఈ లాభాల వాటా ఇప్పటి వరకు వచ్చినటువంటి నికర లాభాల మీద పర్సంటేజ్ చేసి పంచినటువంటిదే మనం చూసాం తప్పితే పక్కన పెట్టినటువంటిది లేదు.
గతంలో పదిహేను ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం బ్యాక్ ఫిల్లింగ్ కోసం అనేటువంటిది వాళ్ళు బాజాప్తా పెట్టి ఏది ఓబీలల్లో మట్టి నింపడానికి పక్కన పెట్టినటువంటి నిధులను కూడా ఇది అవసరం లేదు అనేటువంటిది మళ్ళీ వాడుకున్నటువంటిది కూడా మనం చూసాం. ఈరోజు అభివృద్ధి సంక్షేమం పేరు మీద లేదా భవిష్యత్తు తరాల కోసం అని చెప్తా ఉన్నారు మన భట్టి విక్రమార్క గారు. మా కార్మికులకి గతంలో లేదా భవిష్యత్తు, గతంలో ప్రణాళిక ప్రకారంగా ఎక్స్పాన్షన్ జరగలేదా? గతంలో సిక్స్ హండ్రెడ్ ఇంటూ టూ జైపూర్లో థర్మల్ పవర్ రాలేదా? మూడు వందల మెగావాట్ల సోలార్ యూనిట్ రాలేదా? సోలార్ పవర్ రాలేదా? లేదా ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ చేసినటువంటి జైపూర్లో లేదా? లేదా అంటే ఈరోజు నైనీ బ్లాక్ను తీసుకొచ్చుకోలేదా? వేరే ఎక్స్పాన్షన్స్ చేయలేదా? క్యాథలాబ్స్ ఈరోజు గోదావరిఖనిలో కడతలేమా? కాబట్టి ఎవరి కోసం ఇస్తా ఉన్నావు?
కార్మికులకు రావాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయల లాభాల వాటను రెండు లక్షలకే తగ్గించి లక్షా తొంభై వేలు ఇస్తున్నటువంటి ప్రభుత్వ తీరును, దానికి సహకరించిన ఏఐటీసీ ఐఎన్టీసీల తీరును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది టీబీజీకేఎస్. అదేవిధంగా కార్మికులందరికీ పిలిపిస్తా ఉన్నాం, రేపటి నుంచి ఈ నాయకులు మీ గన్ల మీదకి వస్తే వాళ్ళను నిలదీయాలి, వాస్తవ లాభాల మీద ఆ వాటా వచ్చే విధంగా వాళ్ళను ఒప్పించాలి, యాజమాన్యాన్ని ఒప్పించే బాధ్యత కూడా ఈ సంఘాలే తీసుకోవాలని ఈ సందర్భంగా టీబీజీకేఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లాపల్లి రవి, చల్ల రవీందర్ రెడ్డి, రొడ్డ సంపతు, పోలాడి శ్రీనివాసరావు, నాగిల్లి సాంబయ్య, వాసల జోసెఫ్, సాయి చరణ్, బొగ్గుల సాయి, పల్లె సురేందర్, పులిపాక శంకర్, జనగామ మల్లేష్, నూతి రాజ్ కుమార్, సంతోష్, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.